Madhu TV కి స్వాగతం.
దేవర కథ నాదా.
ప్రస్తుతం టాలీవుడ్లో ntr devara movie పైనే చర్చ జరుగుతోంది. దేవరకు సీక్వెల్గా devara 2 ఉంటుందని మూవీలో హింట్స్ ఇచ్చారు. దీంతో devara 2పై అంచనాలు పెరిగిపోతున్నాయి. జూనియర్ ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో వచ్చిన devara చిత్రం భారీ విజయం సాధించింది. మొదట్లో మిక్స్డ్ టాక్ వినిపించినా ఆ తర్వాత కోలుకుని సక్సెస్ కొట్టింది. కేవలం విడుదలైన వారం రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ మార్క్ను చేరుకుని బయర్లకు లాభాలను తెచ్చిపెట్టాడు devara. అన్నింటికీ మించి దర్శకుడు కొరటాల శివకు బిగ్ రిలీఫ్ను కలిగించింది. అయితే పార్ట్ 1లో ఎన్నో సమాధానం దొరకని ప్రశ్నలు ఉండగా పార్ట్ 2లో వాటికి ఆన్సర్స్ ఇస్తామని శివ చెప్పారు.
సముద్రం కాడికి పోయి మన ఊళ్ళో ఏ వీరుడో
ఆచార్య తర్వాత ఎంతో కసిగా కొరటాల ఈ మూవీని తెరకెక్కించాడు. ఇందుకోసం అన్ని జాగ్రత్తలు తీసుకున్నాడు కొరటాల. రెండు పార్ట్లుగా రాబోతున్న ఈ సినిమాలో తొలి భాగంలో ఏం చూపించాలి, సెకండ్ పార్ట్ ఎలా ఉండాలన్న అంచనాతో కొరటాల కథ రాసుకున్నాడు. ఈ విషయాన్ని సక్సెస్ మీట్లో ఎన్టీఆర్ చెప్పుకొచ్చాడు. devara మొదలైనప్పటి నుంచి కొరటాల ముఖంలో నవ్వు లేదని, టెన్షన్ పడుతూనే షూటింగ్ చేశాడని గుర్తు చేశారు. రీ రికార్డింగ్, డబ్బింగ్ సమయంలో భయపడుతున్న కొరటాలకు అనిరుద్ ధైర్యం చెప్పి సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందన్నాడని, అతను అన్నట్లుగానే devara ప్రభంజనం సృష్టించిందని తారక్ అన్నారు. ఏపీ తమిళనాడు బోర్డర్లోని రత్నగిరి ప్రాంతంలోని సముద్రానికి దగ్గరగా ఉండే కొండపై 4 ఊళ్లని కలిపి ఎర్ర సముద్రంగా పిలుస్తారు. అక్కడి ప్రజల కోసం devara పాత్రలో ఎన్టీఆర్, భైరా పాత్రలో సైఫ్ వాళ్ల ముఠాతో కలిసి అటుగా వెళ్లే నౌకలపై దాడి చేసి దోపిడీలు చేస్తుంటారు. వీళ్ల ద్వారా మురుగా గ్యాంగ్ ఆయుధాలను ఒడ్డుకు చేరుస్తుంటాడు. అయితే ఇది ఎప్పటికైనా తమకే ముప్పుగా మారుతుందని గ్రహించిన devara ఆ పనులను మానేసి వేరే రకంగా ఉపాధి పొందుతాడు. కానీ భైరా మాత్రం ఈ పనులను చేస్తుండగా devara అడ్డుపడతాడు. దీంతో అతనిని అడ్డు తొలగించుకోవాలని భైరా భావిస్తాడు. devara మాత్రం అజ్ఞాతంలో ఉంటూనే భైరా గ్యాంగ్ని ఎదుర్కొంటాడు. దీంతో అతనికి భయపడి సముద్రంలోకి వెళ్లాలంటేనే భైరా గ్యాంగ్ భయపడుతుంది. అలా ఎన్నాళ్ళు కొనసాగింది. devara కొడుకు వర, అతనిని ప్రేమించిన తంగం క్యారెక్టర్ జాన్వీ కపూర్ ఎవరు అన్నదే ఈ చిత్ర కథ. సెకండ్ పార్ట్పై ఉత్కంఠ కలిగించడానికి, హైప్ తీసుకురావడానికి కొరటాల కొన్ని ట్విస్టులు పెడతాడు. ముఖ్యంగా సముద్రం అడుగున ఉన్న అస్థిపంజరాలు ఎవరివి అన్న దానిపై అభిమానులు చర్చించుకుంటున్నారు. తాజాగా స్టార్ యాంకర్ సుమా ఈ విషయాలను రాబట్టే ప్రయత్నం చేసింది. కొరటాల శివ ఎన్టీఆర్ ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో సుమా అస్థిపంజరాల గురించే ప్రశ్నించింది. దీనిపై కొరటాల మాట్లాడుతూ చాలా అస్థిపంజరాలున్నాయని, ఒకటి మాత్రం చాలా ముఖ్యమైన వ్యక్తిదని చెప్పాడు. ఆ వ్యక్తిని సినిమాలో ఆల్రెడీ చూసామా లేక చూడబోతున్నామా అని సుమా ప్రశ్నించగా అన్ని చెబితే కుదరదని కొరటాల అంటాడు. మధ్యలో ఎన్టీఆర్ జోక్యం చేసుకుని ఇన్వెస్టిగేట్ చేయడానికి నువ్వు పోలీస్ ఆఫీసర్వి కాదు, మేం క్రిమినల్స్ కాదు అంటాడు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.